మిధున రాశి వారికి ఈ నెలంతా కూడాను దైవ బలం అత్యధికంగా కనిపిస్తుంది కాబట్టి అధికారుల యొక్క అనుగ్రహాన్ని వెనువెంటనే సాధించగలుగుతారు. మీరు ఏదైనా సివిల్ కాంట్రాక్టర్స్ కానీ రోడ్లు వేసేటువంటి పనులు కానీ మీరు చేపట్టినట్లయితే దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్లు లేక డబ్బు విషయాలు లేక అది మీకు రావాలి అనేటువంటి తలంపులు ఉన్నట్లయితే దానికి సంబంధించిన అధికారులను కలిస్తే వారి యొక్క అనుగ్రహం మీకు వెనువెంటనే లభ్యపడుతుంది. నూతన రాజధాని నిర్మాణ రీత్యా వచ్చేటువంటి పనుల విషయంలో కూడా మీకు అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. అది మీ ఇష్టం. తరువాత కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బలాని వారికి వచ్చిందిటండి ఆర్డరు, ఆయన చాలా బాగా చేస్తాడు, నిజమే, చాలా మంచివాడు, చాలా చక్కగా నిర్మాణం చేస్తాడు అనే కీర్తి ప్రతిష్టలు వస్తాయి అన్నమాట. అలాగే కుటుంబ సౌఖ్యముతో మంచి ఫలితాల్ని కూడా పొందుతారు. పురుషుడికి ఆనందం ఇంటికి వెళ్ళినప్పుడు కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటూ పలకరించినప్పుడే కదండి. భార్య కనీసం ఇంటికి వెళ్ళగానే అయ్యో ఎంత కష్టపడుతున్నారో, కనీసం టిఫిన్ అన్నా తిన్నారా, మంచినీళ్ళన్నా తాగారా అంటూ మంచినీళ్ళు తీసుకొచ్చి వచ్చి ఏమండి రెస్ట్ తీసుకోండి కాస్త అంటే ఆ మగవాడు పడే ఆనందం వర్ణనాతీతం కదూ. అట్లాగే స్త్రీ కూడాను కష్టపడి వంట చేసినప్పుడు దాంట్లో కాస్త ఉప్పు తగ్గినా కూడాను అబ్బా అద్భుతం, ఆనందం, అమోఘం, ఇవాళ నువ్వు చేసిన వంట చాలా బాగుంది ప్రియా అంటే ఆ స్త్రీ కూడాను ఆనందపడుతుంది. ఇట్లాంటి చిన్న చిట్కాలు బ్రతుకు తెరువుకి చాలా మార్గాలు కాబట్టి ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడాను. అంతేకాదండి, ఇక్కడ మనం ఆచరించవలసిన ముఖ్య విషయం ఇంటిల్లిపాది సౌఖ్యంగా ఉన్నారా లేదా. మనం ఎక్కడికి పోయినా మళ్ళీ గుడికే కదా చేరేది. అందుచేత కనీసం బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళంతా బాగున్నారా లేదా, అమ్మ ఎట్లా ఉంది, నీ ఆరోగ్యం ఎట్లా ఉంది అంటూ ఫోన్లు చేసి మాట్లాడటం మంచిది. ఎక్కడో వర్క్లో లీనమైపోయి ఈ కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటున్నాను, ఎండలో నిలబడి చేస్తున్నాను, పైన టోపీ మాత్రం పెట్టుకున్నాను అని చెప్పేసి ఇంటి వాళ్ళని మర్చిపోతే కుదరదండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి అందరూ బాగున్నారా, సంతోషం, దేవుణ్ణి తలుచుకోండి, చక్కగా అన్ని పనులు నిర్వర్తించుకోండి అంటూ నాకేం పర్వాలేదు, మీరంతా చల్లగా ఉంటే అదే 10,000 అనే మాట మాట్లాడారనుకోండి, ఇంటిల్లిపాది కూడాను హా హా అంటారు ఒక్కసారిగా, అంతే కదా. కాబట్టి ఇట్లాంటి లౌక్యమైనటువంటి విషయాలు ప్రతి మగవాడు కూడా నేర్చుకొని తీరాలన్నమాట. అంతేగాని నాకు తీరుబడలేదు, పెట్టే ఫోన్ తర్వాత మాట్లాడచ్చులే అని విసుక్కోవటంగా మాత్రం చేయవద్దని మనవి చేస్తున్నాను. ఇకపోతే భవిష్యత్తు అనేటువంటిది చాలా ఆశాజనకంగా ఉంటుంది ఈ రాశి వారికి. భవిష్యత్తు ఆశాజనకం అంటే అప్పులన్నీ తీరే మార్గాలు ఏర్పడతాయి అన్నమాట. మంచి మంచి ఆర్డర్స్ వచ్చినప్పుడు అప్పులు తీరక ఏమవుతుంది, ముందరగానే అడ్వాన్స్ తీసుకుంటారు కాబట్టి వడ్డీ లేకుండా వాడికి కట్టేస్తారు అమ్మయ్య అనుకొని ఇక ఆశాజనకమైనటువంటి భావనా పరంపర ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. ఆదాయ వ్యయ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడో వస్తుందని చెప్పేసి ఇవాళే కారు కొనేద్దాం, ఇవాళే మా అబ్బాయికి స్కూటర్ కొందాం అంటే కుదరదు. పొదుపు అనేటువంటిది నేర్చుకోవడం చాలా అవసరం. పశువుకి తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అనే విషయాన్ని ప్రతి ఒక్క మానవుడు గుర్తుపెట్టుకుంటే భారతదేశం అప్పుల వలయంలో కొట్టుమిట్టాడదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే నిరాదరణ చిక్కులు రాకుండా మీకు ఆత్మ పరిశీలన అనేటువంటిది చాలా అవసరం. నేను చేస్తున్నది మంచిదా కాదా, నేను నడిచే మార్గం బాగుందా లేదా, నా పక్కన పనిచేసేవాడు మంచివాడా కాదా, ఇలాంటి విషయాలు కూడా మీరు అవగాహన చేసుకొని ముందడుగు వేయాలి ఈ రాశివారు ఈ నెలంతా కూడాను. వీరికి బాగా కలిసి వచ్చేటువంటి దేవుడు కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామి. అందుచేత తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోనని నామమిప్పుడు మరువలేను శేషశయనా. తిరుపతి అనేటువంటిది చాలా అద్భుతవంతమైనటువంటి ప్రదేశం. మన శరీరంలో ఛార్జింగ్ తగ్గినప్పుడు రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే, అంటే శక్తి పుంజాలు బాగా పెరగాలనుకుంటే తిరుమల తిరుపతికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాతావరణ రీత్యా మన శరీరంలో ధీశక్తి పెరుగుతుంది, అంటే రీఛార్జ్ అవుతుంది అనమాట. ఒక సెల్ ఫోన్లో కనుక ఛార్జ్ తగ్గితే ఏ విధంగా రీఛార్జ్ చేస్తామో అలా మన శరీరానికి మనసుకి కూడా మానసిక ఆవేదన ఉన్నప్పుడు వెంటనే తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొస్తే చాలండి, బ్రహ్మాండమైన రీఛార్జ్ పెరుగుతుందని కూడా ఇటీవల చాలామంది చెప్తున్నారు. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి రాశి వారు కూడాను పాటించుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వాళ్ళు ముఖ్యమైనటువంటి సుదినాలు సహజసిద్ధంగా గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు చాలా బాగా కలిసి వస్తాయి. వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా మబ్బు వన్నె కలిగినటువంటి దుస్తులు ధరించడం కానీ, కనీసం హ్యాండ్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోవడం కానీ చేయాలి. వీళ్ళు బయటికి వచ్చేటప్పుడు ఇంటి గుమ్మం దగ్గర ఎండు మిరపకాయ వేసి ఆ మిరపకాయ మీద ఎడంకాలతో తొక్కి ఆ మిరపకాయని నలిపేసి ఇక వెళ్ళిపోవాలి. ఇలా గనక చేస్తే ఏమవుతుందంటే, అబ్బా వీడికి ఆర్డర్ వచ్చింది ఏం సంపాదిస్తున్నాడు గురువు అనేటువంటి విపత్కరమైనటువంటి దిష్టి దోషాల నుంచి బయటపడతారనమాట. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎండు మిరపకాయకి అంత గొప్ప విలువ ఉంది. మనం దిష్టి తీసేటప్పుడు కూడా ఉప్పు ఎండు మిరపకాయ కలిపి దిష్టి తీస్తాం కదా, అందుచేత వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పని మీద ఆ ఎండు మిరపకాయని గట్టిగా తొక్కేసి ఇక తమ పనిలోకి తాము వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళు పాటిస్తే మంచిది కదా మరి, అది విషయం. ఇక దిశ వీళ్ళకి పడమర పనికొస్తుంది, తూర్పు పనికొస్తుంది. ఎటువైపు వెళ్ళినప్పటికీ కూడాను చాలా చక్కటి యోగాన్ని వీళ్ళు సాధిస్తారు.